ఏమండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. దేవుడు ఎంత గొప్పవాడంటే ఒక్కొక్కసారి ఆలోచన చేస్తే అసలు నిజంగా అనిపిస్తుందండి, నిజంగా అనిపిస్తుందండి, ఎవరికీ లేనటువంటి భయంకరమైనటువంటి బాధ ఎవరికి పెట్టాడు దేవుడు? తల్లికి పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటారు? ఆ రోజు అవ్వమ్మ గారు తప్పు చేసినప్పుడు వాస్తవానికి మొట్టమొదటిగా తప్పుకు ప్రేరేపింపబడి తప్పు చేసింది ఎవరు? అవ్వమ్మ. ఒకవేళ అవ్వమ్మని అంటే స్త్రీ జాతిని ఎవరైనా తక్కువ చేసి చూస్తారేమో అని చెప్పి ఏమండి తల్లికి ఇవ్వవలసినటువంటి గౌరవం దేవుని పరిశుద్ధ గ్రంథం ఇచ్చింది. దేవునికి స్తోత్రం. నిజంగా అటువంటి ఆ యొక్క ఆధిక్యత, అటువంటి కష్టము తల్లులకి పెట్టకపోతే తల్లులని ఏమండి చాలా చిన్న చూపు చూసేటువంటి పరిస్థితులు ఏర్పడుదునేమో. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా జరుగుదును. ఎందుకనంటే ఆ రోజు మీ ఆడవాళ్ళే చేయకపోతే ఎంత బాగుండో అందరూ. కానీ తల్లి యొక్క గౌరవాన్ని కాపాడడం కొరకు స్త్రీని ఏమండి పెద్దదిగా గౌరవము పొందేటువంటి స్త్రీగా చేయడం కోసం ప్రభువు ఆ యొక్క ఏమండి ఆ ప్రసవ వేదనను పెట్టి తల్లి గౌరవాన్ని పెంచాడు. అంటే కష్టము వెనక మేలు దాచి ఉంచేటువంటి దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్ర. ఏమండి ఎంత దూరం ఆలోచించండి ప్రభువు యొక్క ప్రేమను కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే మీకు అనిపిస్తుంది, అయ్యి బాబోయ్ ప్రభువా నువ్వెంత నిజంగా ఆయన అగోచరుడు అనే మాటకి ఏ మాత్రం కూడా సందేహం లేదు.